హాయ్ అండి, ఇవాళ మన స్పెషల్ రెసిపీ గుడ్లు. గుడ్లు ఉడకబెడటానికి టైం లేనప్పుడు సింపుల్గా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయినాక జీలకర్ర కరివేపాకు వేసుకోవాలి. కొంచెం చిటపట్లాడినాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు అవి కొంచెం మగ్గినాక సాల్టు పసుపు వేసుకొని మరొక 5 నిమిషాలు చక్కగా మగ్గనివ్వాలి. కొంచెం కలర్ వచ్చినాక ఈ విధంగా ఒక్క స్పూను కారం వేసేసుకొని ఒక్క 2 నిమిషాలు అయితే మూత పెట్టేసుకోవాలి. కారం వేసినాక 5 నిమిషాలకే చింతపండు పులుసు పిసికేసుకొని ఇలా చక్కగా చిక్కగా వేసుకుంటే బాగుంటుంది. పులుసు పోసినాక 5 నిమిషాలకి ఈ విధంగా గుడ్లు పగలగొట్టి చక్కగా కదలకుండా అయితే వేసుకోవాలి. వేసుకొని తిప్పకుండా వెంటనే మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టినాక 2 నిమిషాలకు తీసి మరొక వైపుకి తిప్పేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు అయితే ఉడకనించాలి. ఈ విధంగా ఆయిల్ బయటకు వచ్చినాక గరం మసాలా చక్కగా వెల్లుల్లిపాయలు దంచి ఈ విధంగా వేసుకోండి, చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. Please subscribe.